అందరికీ హరి ఓం అండి. శ్రీ గురుభ్యో నమః. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను అండి. అందరూ ఎలా ఉన్నారు అండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా లక్ష్మీ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను అండి. చైత్ర శుద్ధ పంచమిని శ్రీలక్ష్మి పంచమిగా నిర్వహించుకుంటారు అండి. మనకు ఉగాది నుండి శ్రీరామ నవమి వరకు జరిగే నవరాత్రులను వసంత నవరాత్రులు అని, లలిత నవరాత్రులు అని, శ్రీరామ నవరాత్రులని వివిధ రకాల పేర్లతో పిలుస్తారు అండి. లలిత అమ్మవారి యొక్క పురుష రూపమే శ్రీరాముల వారు అండి. అయితే ఈ నవరాత్రుల్లో పంచమిని లక్ష్మీ పంచమిగా నిర్వహించుకుంటారు అండి. ఈ లక్ష్మీ పంచమి రోజున అమ్మవారిని మారేడు దళాలతోటి పూజించడం వలన ధన కనక వస్తువాహనాలు లభిస్తాయి అండి. నేను అమ్మవారిని పూజ చేయాలని సంకల్పించుకొని ఒక పీటను ఏర్పరచుకొని లక్ష్మీ అమ్మవారికి చందనం కుంకుమ తోటి అలంకరించుకున్నాను అండి. అదేవిధంగా నా దగ్గర లక్ష్మీ అమ్మవారి ప్రతిమ ఉంటే ఆ ప్రతిమకి అభిషేకం చేయ సంకల్పించుకొని శుద్ధ జలంతో, పసుపు జలంతో, ఆవు పాలతోటి, అదేవిధంగా పుష్పాలు కలిపిన నీటితోటి, గంధం నీటితోటి అభిషేకించుకున్నాను అండి. మనము అమ్మవారిని ఎప్పుడు పూజించినా మంగళకరమైన వస్తువులతోటి, చామంతులతోటి, గులాబీలతోటి, వివిధ రకాల పూలతోటి పూజిస్తాము అండి. కానీ చైత్ర శుద్ధ పంచమి రోజున అమ్మవారిని మారేడు దళాలతో పూజించాలి అండి. మారేడు దళము అంటే అమ్మవారికి చాలా ఇష్టము అండి. అటువంటి మారేడు దళాన్ని తీసుకొని ఆ మారేడు దళం మీద గంధంతో శ్రీం అనే అక్షరాన్ని రాసి ఆ రాసిన మారేడు దళాలను అమ్మవారికి సమర్పించుకుంటూ లక్ష్మీ అష్టోత్తరం చదవడం వలన అమ్మవారి యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు మన మీద పడి ధన కనక వస్తు వాహనాలు ప్రాప్తిస్తాయి అండి. మనము చైత్రశుద్ధ పంచమి రోజున అమ్మవారిని మారేడు దళాలతో పూజించుకోవాలి. నేను పూజ నిర్వహించుకుంటూ ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క పంచమి తిథిని గురించి వివరిస్తాను అండి. ఆది లక్ష్మి అయ్యే సమస్త సృష్టిని నిర్మించి పాలిస్తుంది అండి ఆ లక్ష్మీ అమ్మవారు. ఆమె పలు సందర్భాలలో వివిధ అవతారాలను దాల్చి శ్రీ మహావిష్ణువును తిరిగి చేరుతుంది అండి. విష్ణువుకు నిత్యానపాయిని అయిన మహాలక్ష్మిని సంపదలు అనుగ్రహించే దేవతగా ప్రధానంగా పూజిస్తాము అండి మనమందరము.
ఆమెను ఆరాధించిన వారికి అభివృద్ధి కలుగుతుంది అండి. లక్ష్మి అంటే ఐశ్వర్యము అని అర్థము అండి. ఐశ్వర్యం కోరుకోని వారు ఉండరు కదా అండి. అందువల్ల అందరూ లక్ష్మీ భక్తులేనండి. ధనం, నగలు, ఆహార పదార్థాలు ఇవన్నీ ఐశ్వర్యం కిందకే వస్తాయి కదా అండి. చైత్రశుద్ధ పంచమిని లక్ష్మీ పంచమిగా జరుపుకుంటారు అండి. ఈ శుభదినాన లక్ష్మీనారాయణను పూజిస్తే సర్వ సంపదలు కలుగుతాయి అండి. ధన కనక వస్తు వాహన ప్రాప్తి సిద్ధిస్తుందని ధర్మసింధు గ్రంథం వివరించింది అండి. ఈ విధంగా నేను అమ్మవారిని పూజించుకున్నాను అండి. అమ్మవారికి శ్రీ సూక్తం అంటే చాలా ఇష్టము అండి. ఆ శ్రీ సూక్తాన్ని మనము పఠిస్తూ లేదా ఆడియో వింటూ కూడా ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మంగళకరమైన ద్రవ్యాలతోటి అమ్మవారిని పూజిస్తే అమ్మవారి కరుణ సులభంగా దొరుకుతుంది అండి. అదేవిధంగా అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తరంతో, విష్ణు అష్టోత్తరంతో, కనకధార స్తోత్రంతో, మన దీపవర్ణతోటి చక్కగా పూలను సమర్పించుకుంటూ మారేడు దళాలతోటి అమ్మవారిని పూజించడం వలన అమ్మవారి యొక్క కరుణ సులభంగా దొరుకుతుంది అండి. నేను ఈ పంచమి రోజున లక్ష్మీ అమ్మవారిని ఈ విధంగా పూజించుకున్నాను అండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను అండి.